Good morning guys. ఇప్పుడే మార్నింగ్ వాక్ అయితే ఫినిష్ చేసుకొని చేను దగ్గరికి అయితే వచ్చేసాను. చుట్టూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ప్రశాంత వాతావరణం, చాలా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఒకసారి అడవి చూడండి, అడవి వెనకాల కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్లో అడవి, అది మొత్తం అడవి. ఓకేనా? అడవిలో నుంచి రాత్రి పడిండే వర్షానికి ఈ పొగ మంచులాగా, దట్టమైన పొగ మంచులాగా పైకి లేస్తూ ఉంటే అది చూసేదానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత బాగుంది చూసేదానికి. ఈ పచ్చని పొలాల ముందర ఆహ్లాదకరంగా మంచి క్లైమేట్, మంచి వాతావరణము. నిన్న వర్షం బాగా భయంకరంగా పడింది. ఆ వర్షం ఎఫెక్ట్కి ఇక్కడ ఏమన్నా తక్కువే, ఇక్కడ పడింది వర్షం. మన పక్క ఫోర్ రోడ్స్, పలమనేరు, బైరెడ్డిపల్లి ఆ పక్కంతా ఎక్కువ. ఇక్కడ చూడండి, మా చెట్లలో పెద్దగా తేమ లేదు, మా అరటి చెట్లలో అంతగా పెద్దగా తేమ ఏం పడలేదు. అక్కడ ఎక్కువ, ఎక్కడంటే ఫోర్ రోడ్స్ ఈ ఏరియా పర్వాలేదు, ఓ లైట్గా పడింది వర్షం. భలే బాగుందండి క్లైమేట్, ఆహ్లాదకరంగా మంచిగా నీట్గా భలే బాగుంది. ఇంకొచ్చేసి ఎవరైతే ఈ కౌశలం సర్వే లాస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, work from home jobs, government ఇచ్చేటటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఆ జాబ్స్కి అప్లై చేసుకున్న వాళ్ళకి వచ్చేసి దగ్గరలో వచ్చేసి ఎగ్జామ్ పెడతారు ఆన్లైన్లో గవర్నమెంట్ వాళ్ళు. దానికి సంబంధించి ఆల్రెడీ ఈరోజు గ్రామ వార్డు సచివాలయం డైరెక్టర్ గారు, సెక్రటరీ సిబ్బంది, సచివాలయంలో ఉండేటటువంటి సెక్రటరీ ప్లస్ డిజిటల్ అసిస్టెంట్ వీళ్ళిద్దరికి గాను ఈరోజు సాయంత్రం 4 గంటలకి సచివాలయంలోనే టెలికాన్ఫరెన్స్ ఉంటుంది. అన్ని సచివాలయాల్లోనూ ఉన్న వ్యక్తులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సచివాలయం అందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ ఉంటుంది. ఏ విధంగా మనము <clears throat> exam నిర్వహించాలి, ఎగ్జామ్ నిర్వహించి క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు ఏ విధంగా జాబ్స్ ప్రొవైడ్ చేయాలి, ఏ విధంగా మనము దీన్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళకైతే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తారు. ఈరోజు సాయంత్రం 4 గంటలకు వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఏమి అని చెప్పేసి వాళ్ళు ఆఫ్టర్ ట్రైనింగ్ అనౌన్స్ చేస్తారు. సో గ్రామ వార్డు సచివాలయం ద్వారా కౌశలం అనేటటువంటి పథకం ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకొని ఉండే అభ్యర్థులు, ఆసక్తికర అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే త్వరలో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ అయితే వస్తున్నాయి. ఎగ్జామ్స్లో మీరు కనుక పాస్ అయితే తప్పకుండా మీకు జాబ్ అయితే గ్యారంటీ, తప్పకుండా జాబ్ వస్తుంది. మీరు ఎటువంటి భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
ఓకేనా? ఇంకొచ్చేసి కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి చూడండి ఆడాడ. మొన్న ట్రాన్స్ఫార్మర్ వేసుకొచ్చినప్పుడు ట్రాక్టర్ తొక్కేసింది, ఇంకా దావలేదు కదా, అందుకోసము. <clears throat> ఏమన్నా పల్లెటూరులో బతికేటటువంటి విధానమే చాలా చాలా బాగుంటుంది. <clears throat> ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, సూపర్ క్లైమేట్ ఉంటుంది. ఆ పక్కన వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, అదే కల్లిగుట్ట అడవి. కల్లిగుట్ట అనేటటువంటి ఒక అడవి. మొన్న మా నాయన ఒక రక్త పింజర అనేటటువంటి ఒక పామునైతే ఇక్కడే చంపినారు. ఇక్కడ మా గెనిమి ఇది తీసింటిమి, తీసినప్పుడు అనుకోకుండా అకస్మాత్తుగా భూమిలో నుంచి వచ్చేసింది రక్త పింజర. ఈ గెనిమి ఎగేస్తూ ఉంటారంట, ఎగేస్తూ ఉంటే వచ్చేసింది. జంప్ చేసేసినాడు, ఎట్లో జంప్ చేసి దాన్ని చంపేసినారు రక్త పింజరని. అది చాలా డేంజర్ రక్త పింజర. ఓకేనా? ఆ విధంగా రైతులకి చాలా చాలా ఇబ్బందులు, కష్టాలు వస్తూనే ఉంటాయి. అది సారీ చెప్పేది మర్చిపోయినా, అది కల్లిగుట్ట. ఆ ఊరి పేరు దూరంగా ఉంది కదా, దూరం కనిపిస్తుంది చూడు, ఆ ఊరు కల్లిగుట్ట. అక్కడ వచ్చేసి గిరిజన ప్రాంత ప్రజలు నివసిస్తారు. అడవిలోనే ఉంటుంది అది, అడవికి దగ్గర, జస్ట్ ఒక 100 మీటర్స్ అడవి అంతే, చాలా దూరం ఏం లేదు. వాళ్ళ దగ్గర వచ్చేసి తేనె దొరుకుతుంది, అడవిలో లభించే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఫ్రెష్ తేనె బాగా నీట్గా దొరుకుతుంది, ఫ్రెష్ తేనె. కాస్ట్ కూడా ఎక్కువ చెప్తారు వాళ్ళు, తక్కువకేం అమ్మేలే. ఎలాంటి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది కాబట్టి కాస్ట్ ఎక్కువ చెప్తారు, తక్కువకేం అమ్మరు. ఇంకో విషయం వస్తే డైలీ నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఎవరు నా వీడియోస్కి లైక్ కొట్టరు, వ్యూస్ కూడా ఎక్కువ రావు. అదే ఒక అమ్మాయి ఏమన్నా పనికిరాని చెత్త వీడియోలు పెడితే మాత్రం వాటికి లక్షల్లో వ్యూస్ వస్తాయి. అది ఎందుకో తెలియదు కానీ నాకే డైలీ అంటే వ్యూస్ కోసమని నేను చేయను, నేను నా హాబీ ఇది, నేను చేస్తూనే ఉంటాను. మీరు వ్యూస్ వచ్చినా రాకపోయినా నా యొక్క అనుభవాలని నేను షేర్ చేసుకుంటూనే ఉంటా. అది నా హాబీ, అది మార్నింగ్ వాక్ వచ్చినప్పుడు. కానీ ఎందుకో నాకైతే వ్యూస్ అయితే రావు. మహా అంటే మినిమం 15 నుంచి 20 వ్యూస్ వచ్చినాయంటే అది ఎక్కువ. అప్పుడు ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది యూట్యూబ్లో అని అనుకునే కూడా లేదు. అందరికీ కూడా నోటిఫికేషన్స్ వెళ్తున్నాయి, ఇంప్రెషన్స్ కూడా వెళ్తున్నాయి. వెళ్ళినప్పుడు చూస్తున్నారు, లైక్లు కొట్టడం లేదు. Plus average view duration, last వరకు వీడియో చూడడం లేదు. సో అక్కడ మైనస్ పాయింట్ పడుతుంది. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందంట, భగవంతుడు చెప్పింది. అట్లా ఏదో ఒక రోజు ఓకే ఈ కుక్క కూడా వస్తుంది యూట్యూబ్లో మంచి రోజు అని అర్థమైంది కదా. కొన్ని ఎవరికైనా కూడా మంచి రోజు వచ్చే వరకు వెయిట్ చేయాలి మనము. మన ఛానల్ ఈరోజు గ్రోత్ తక్కువ ఉండొచ్చు, ఫ్యూచర్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. తప్పకుండా ఒక వ్యక్తి ప్రతినిత్యము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అతడు దేవుడు అయిపోతాడు. Practice makes perfect అంట. ప్రాక్టీస్ చేసే కొద్దీ యూట్యూబ్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది, వీడు నిజాయితీపరుడు, నిజాయితీగా వీడియోలు తీస్తున్నాడు, ఇతనికి మనం సక్సెస్ఫుల్ రేట్ ఇవ్వాలి అని చెప్పి యూట్యూబ్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనుకుంటా. అందుకోసమే చూద్దాం, యూట్యూబ్ వాళ్ళు ఏమన్నా దయ చూపి మనకేమన్నా మంచి సక్సెస్ఫుల్ రేట్ ఇచ్చి మంచి వ్యూస్ వచ్చే విధంగా వచ్చి మన ఛానల్ని గ్రోత్ చేస్తే అంతే చాలు. ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నేను కోరుకునేది అదే. మీరు వీడియో చూసినప్పుడు ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఓకేనా? బాయ్.